Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. బాలకృష్ణను కాపాడడం కోసం మెంటల్ సర్టిఫికెట్, డాక్టర్ చెప్పిన షాకింగ్ నిజాలు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, వీడియో మంది మందికి షేర్ చేయండి. మీకు ఏమైనా తెలియని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వచ్చే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఇంకా విషయంలోకి వెళ్తే, బాలకృష్ణ తెలుగు సినిమా ఇండస్ట్రీలో సీనియర్ హీరోలలో బాలకృష్ణ కూడా ఒకరు. అసలు బాలయ్య ఫ్యామిలీ అంటేనే సినీ ఇండస్ట్రీకి పుట్టిన ఇల్లు. ఆయన తండ్రి నందమూరి తారక రామారావు తెలుగు సినిమా ఇండస్ట్రీకి ప్రధాన పిల్లర్ అని చెప్పవచ్చు. ఆయన ఆయన సినిమా ఇండస్ట్రీలోనే ఉంటూ రాజకీయంగా కూడా ఎంతో ఎదిగారు. ఆ తర్వాత సినీ ఇండస్ట్రీని ఓ స్థాయికి తీసుకెళ్లి ఎంతోమంది నటులను తయారు చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినీ ఫీల్డ్ను ఆదుకున్నారు. కాబట్టే తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రస్తుతం ఈ పొజిషన్లో ఉందని చెప్పవచ్చు. అలాంటి నందమూరి తారక రామారావు నట వారసుడిగా బాలకృష్ణ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన స్టార్ హీరోగా ఎదిగారు. బాలయ్య కేవలం సినిమాలే కాకుండా రాజకీయాల్లో కూడా తనదైన శైలిలో దూసుకెళ్తూ ఉంటారు. ఆయన లైఫ్లో రాజకీయంగా, సినిమాల్లో బాగానే ఉన్నా అప్పుడప్పుడు బాలకృష్ణ గురించి చాలా కాంట్రవర్సీలు వస్తూ ఉంటాయి. బాలకృష్ణ ఎంత మృదు స్వభావం గలవాడో అంత కోపం కలిగిన వ్యక్తి. ఒకానొక టైంలో ఆయన తన ఇంట్లో జరిగిన ఒక సంఘటన వల్ల కాల్పులు కూడా జరిపారట. ఆ కాల్పుల్లో ఒక నిర్మాత కూడా గాయపడినట్లు అప్పట్లో వార్తలు వినిపించాయి. ఈ ఘటనలతో బాలకృష్ణను కాపాడడానికి నిమ్స్ డాక్టర్ రంగంలో దిగి ఆయనకు మెంటల్ సర్టిఫికెట్ కూడా ఇచ్చారని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల గురించి ఇప్పుడు ఈ వార్తల్లోకి వెళ్తే, open heart open heart with R K programme గురించి అందరికీ తెలుసు. ఈ ప్రోగ్రాంకి ఎంతోమంది సెలబ్రిటీలు వస్తూ ఉంటారు. ఈ సమయంలో రాధాకృష్ణ గారు వారిని రకరకాల ప్రశ్నలు అడుగుతూ నిజాలు రాబట్టే ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా ఈ ప్రోగ్రాంకి నిమ్స్లోని ప్రధాన ప్రధాన డాక్టర్ అయినటువంటి కాకర్ల సుబ్బారావు వచ్చారు. ఆయనను రాధాకృష్ణ చాలా క్లిష్టంగా ప్రశ్నించారు. కాల్పుల ఘటన సమయంలో బాలకృష్ణను కాపాడడానికి ఆయనకు మానసిక స్థితి బాగాలేదని ధృవీకరణ పత్రం ఇచ్చారని టాక్ వినిపిస్తుంది. నిజమేనంటూ సుబ్బారావుని అడిగారు. ఆనాడు బాలకృష్ణను కాపాడాలంటే వేరే దారి లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి వచ్చిందని సుబ్బారావు పేర్కొన్నారు. అప్పట్లో ఆ షోలో సుబ్బారావు చెప్పిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేయడంతో మరోసారి వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇది విషయం. మన ఛానల్ లైక్ చేయండి. Okay, thank you very much.